నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన సిపిఐ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారని ఊహాగానాలు సాగుతున్న నేపథ్యంలో బసవరాజు గురువు మాజీ ప్రధాన కార్యదర్శి ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి దేశంలోకి తిరిగి వచ్చినట్లు బస్తర్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. 2018లో పక్కకు తప్పుకొని బసవరాజుకు బాధ్యతలు అప్పగించడానికి ముందు దాదాపు 15 ఏళ్ల పాటు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా గణపతి ఉన్నారు. కొండపల్లి సీతారామయ్య మద్దతుదారుల నుండి నక్సల్స్ ఉద్యమాన్ని హస్తగతం చేసుకోవడంలో కీలక భూమిక వహించారు. రెండు కీలక నక్సల్స్ గ్రూపుల విలీనంతో మావోయిస్టు పార్టీ ఏర్పాటుకు కూడా సారథ్యం వహించారు. అయితే అవకాశాన్ని భద్రతా దళాలు కొట్టిపారేస్తున్నాయన్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్న గణపతి చికిత్స విశ్రాంతి కోసం ఇన్నేళ్లు ఫిలిప్పీన్స్లో ఉన్నారు. ఎన్కౌంటర్లో బసవరాజు మరణించిన తర్వాత ఆయన దేశానికి తిరిగి వచ్చారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీకి సలహాదారుడిగా గణపతి ఉన్నారు. 70వ సంవత్సరంలో పడిన ఉన్న ఆయన ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా మావోయిస్టులకు అధిపతిగా ఆయన తిరిగి బాధ్యతలు చేపట్టలేదు అని కూడా కొందరు భావిస్తున్నారు. మరోవంక మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి బాధ్యతలను ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణకు చెందిన సీనియర్ కమాండర్ చేపట్టే అవకాశాలున్నాయని ప్రచారం కూడా జరుగుతోంది. అయితే బసవరాజు వారసుడి పేరును అధికారికంగా ప్రకటించే అవకాశం లేదని మావోయిస్టు వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. గుండెపోటుతో రామన్న మరణించిన తర్వాత దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా రామచంద్రారెడ్డి ఎప్పుడు బాధ్యతలు తీసుకున్నారో అధికారికంగా ప్రకటించలేదని గుర్తు చేస్తున్నారు. ఇక బసవరాజు స్థానంలో ఎవరు బాధ్యతలు చేపట్టినా ఆ వ్యక్తికి భూమి మీద నూకలు కొద్ది కాలమే ఉంటాయని, ఎన్కౌంటర్లో ఆ వ్యక్తిని భద్రతా దళాలు అంతం చేస్తాయని నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్ కి చెందిన అధికారి ఒకరు ధీమా వ్యక్తం చేశారు. బసవరాజు స్థానాన్ని భర్తీ చేసే నాయకుడు ఆ గ్రూప్లో ఎవరూ లేరని, మిగిలి ఉన్న నాయకులకు రెండే దారులు ఉన్నాయని, లొంగిపోవడమో లేక ఎన్కౌంటర్లో చనిపోవడమో వారే తేల్చుకోవాలని బస్తర్ ఐజీ సుందర్ రాజ్ స్పష్టం చేశారు. బసవరాజు గణపతి తర్వాత ఆ స్థానానికి సోను అలియాస్ మల్లోజుల వేణుగోపాల్, తెలంగాణకు చెందిన తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ పేర్లు వినిపిస్తున్నాయి. జార్ఖండ్కి చెందిన మిషిర్ బెస్రా అలియాస్ భాస్కర్ కి కూడా అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే మావోయిస్టు పార్టీలో తెలుగువారి ప్రాబల్యం వల్ల ఇతరులకు నాయకత్వ బాధ్యతలు దక్కే అవకాశం లేదని ఓ అధికారి వ్యాఖ్యానించారు. ఏదేమైనా కానీ నెక్స్ట్ ఎవరైనా భూమి మీద నూకలు చెల్లిపోయినట్టే. జనజీవన స్రవంతిలో కలిసిపోండి లేదా ఎన్కౌంటర్కి బలైపోండి. అంతేకాని కమ్యూనిస్టు భావజాలాలతో త్రివర్ణ పతాకం కంటే ఎర్ర జెండానే గొప్పదని అడవుల్లో ఉంటూ విధ్వంసాన్ని సృష్టించాలి అని చూస్తుంటే ఊరుకునేది లేదు అని అధికారులతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా గట్టి హెచ్చరికలిచ్చింది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.